సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతిని అందరూ భాగస్వాములై జరుపుకోవాలని విక్రమసింహపురి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ అల్లం శ్రీనివాసులు కోరారు. నెల్లూరు నగరంలోని కస్తూర్బా కళాక్షేత్రంలో జరిగిన మేరా యువ భారత్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. యూనివర్సిటీ రిజిస్ట్రార్ సునీత, జిల్లా యువజన అధికారి మహేందర్ రెడ్డి, సేవా పథకం కోఆర్డినేటర్ అల్లం ఉదయ్ కుమార్, యూనివర్సిటీ ప్రొఫెసర్ డాక్టర్ వెంకట సుబ్బారెడ్డి, కమ్యూనికేషన్ అధికారి హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు. సందర్భంగా మీడియా సమావేశంలో వైస్ ఛాన్సలర్ అల్లం శ్రీనివాసులు, రిజిస్ట్రార్ సునీత, యువజన అధికారి మహేందర్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడారు.
వాక్ ఫర్ భారత్ అనే నినాదంతో మనం ముందుకెళ్తున్నాం. అలాగే దేశ స్వతంత్ర స్వతంత్రం కోసం వీళ్ళు ఎంతో త్యాగాలు చేసి మన మహాత్మా గాంధీ గారు కావచ్చు, అలాగే సర్దార్ వల్లభాయ్ పటేల్ జీ కావచ్చు, అలాగే మనకి బిపిన్ చంద్రపాల్ గారు, వీళ్ళందరూ మనం ఎన్నో ప్రాణ త్యాగాలు చేసి స్వతంత్రం సాధించడం జరిగింది. కాబట్టి ఇప్పుడున్న యువతకి వీటి వీరందరి మీద అవగాహన కల్పిస్తూ మనం అనేక కాంపిటీషన్స్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఎస్సే రైటింగ్ కావచ్చు, క్విజ్ కాంపిటీషన్స్ కావచ్చు, అలాగే వీళ్ళకి డ్రాయింగ్ కాంపిటీషన్స్ కావచ్చు, ఇవన్నీ ప్రతి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో కూడా వాళ్ళకి అవగాహన కల్పిస్తూ ఈ వాక్ అనేది చేయడం జరుగుతుంది.
నమస్కారం అండి. సో మనం ఈరోజు ఇక్కడ ఏ కార్యక్రమం గురించి మహేందర్ రెడ్డి గారు చెప్పారు. సో సమైక్యత అనేది భారతదేశానికి అత్యంత అవసరమైనటువంటి అంశము. సో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మనకు జాతీయ సమైక్యత కోసము ఎంత కృషి చేశారు, ఎన్ని రకాలైనటువంటి రాజ్యాలుగా వివిధ రాజ్యాలుగా ఉన్న భారతదేశాన్ని ఒక సమ అంటే మనకు ఒక దేశంగా ఒక ఒకే పరిపాలనా వ్యవస్థ కిందకి తీసుకురావడానికి కృషి చేశారు. సో మన great iron man of India అని కూడా అంత పట్టుదల వ్యక్తి యొక్క స్మరణ తెచ్చుకొని మనం ముప్పై ఒకటి తేదీ జమ ఈ సమైక్యత యాత్ర, పాదయాత్ర అనేది చేస్తున్నాము. సో ఆ పాదయాత్రలో విస్తృతంగా ప్రజలు, యువత అందరూ భాగస్వామి అయ్యి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలి అనేది మన యొక్క కల్ సంకల్పం.
మాట్లాడలేదు. మీరు అందరూ చూసే ఉంటారు, నిన్న రాత్రి ఆల్మోస్ట్ పదకొండున్నర దాకా సిటీలో అంతా తిరిగి ఎక్కడైతే నిరాశ్రయులు ఉన్నారో వాళ్ళందరికీ దుప్పట్లు పంపిణీ చేసి ఈరోజు మార్నింగ్ మళ్ళీ తన బిజీ షెడ్యూల్లో కూడా ఈ టైం ఇచ్చి ప్రెస్ మీట్కి వచ్చారు. Sir, thank you sir. So ఈ సందర్భంగా ఆ, వైస్ ఛాన్సలర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
రిజిస్ట్రార్ డాక్టర్ కె సునీత గారికి, నెక్స్ట్ my Bharat యువజన కేంద్రం యొక్క అధికారులకి, మా విక్రమసింహపురి యూనివర్సిటీ ఎన్ఎస్ఎస్ విభాగ అధికారులైనటువంటి ఉదయశంకర్ అల్లం గారికి, సుబ్బారెడ్డి గారికి, వచ్చిన మీడియా ప్రతినిధులందరికీ నా శుభాభివందనాలు తెలుపుకుంటున్నాను. మనకందరికీ తెలుసు, భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చింది. రెండు వేల నలభై ఏడుకి వంద సంవత్సరాలు పూర్తి చేసుకోబోతుంది. ఈ వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా భారతదేశం ప్రస్తుతం ఉన్న నాలుగవ అతిపెద్ద ఆర్థిక ప్రజాస్వామ్యము పొజిషన్ నుంచి ఒకటో దాని స్థానానికో లేదా రెండో స్థానానికో మనం ఎయిమ్ చేసుకుని ముందుకెళ్తున్నాం. సో దీనిలో భాగంగా మన భారత ప్రధాని మాన్యశ్రీ నరేంద్ర మోడీ గారు రెండు వేల నలభై ఏడు కల్లా భారతదేశం అభివృద్ధి చెందిన దేశమై ప్రపంచంలో ఒకటి లేదా రెండవ అతిపెద్ద ఆర్థిక దేశంగా ఎదుగుతూ వికసిత్ భారత్ అవ్వాలనే ఒక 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 స్లోగన్ ఇచ్చారు. దానికి అనుగుణంగానే మన రాష్ట్రంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ రెండు నలభై ఏడు కల్లా స్వర్ణాంధ్రప్రదేశ్ అవ్వాలి అని ఒక స్లోగన్ ఇచ్చారు. సో ఈ రెండు సాకారం అవ్వాలంటే దేశభక్తి పెరగాలి, ప్రజల సహకారం అవసరం. సో ప్రతి రంగంలో పనిచేసే వ్యక్తులకు, విద్యార్థులకు, ప్రజలకి, ప్రతి రంగంలో పనిచేసే వాళ్ళకు కూడాను ఈ దేశం యొక్క ఆ నినాదాలకు ఆకర్షితులై వాళ్ళు చేయాల్సిన పనిని కూడాను సక్రమంగా నిర్వర్తిస్తేనే ఈ దేశం ముందుకెళ్ళి Viksit Bharat twenty forty seven లేదా స్వర్ణాంధ్రప్రదేశ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ సాకార దిశగా అడుగులు పడతాయి. సో ఐదు వందల అరవై ఐదు రాచరిక రాష్ట్రాలు ఉన్నాయి మన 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 భారతదేశంలో. మనకు తెలుసు, వివిధ భాషలకు వివిధ సంస్కృతులకు పుట్టినిల్లు మన భారతదేశం. సో ఐదు వందల అరవై ఐదు రాచరిక రాష్ట్రాలు ఐదు వందల అరవై ఐదు ఉన్నాయి. ఈ ఐదు వందల అరవై ఐదు రాచరిక రాష్ట్రాలకి రాజులు లేదా నవాబులు వాళ్ళ వాళ్ళ ఏలుబడిలో ఉండే. ఎప్పుడైతే పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చిందో, ఆ స్వాతంత్ర అనంతరం ఏర్పడిన ప్రభుత్వంలో అదృష్టవశాత్తు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఉప ప్రధానమంత్రిగా, హోంమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తరువాత ఈ ఐదు వందల అరవై ఐదు ఒక విధంగా సంస్థాన దేశం పురోగమించదు అని చెప్పేసి ఉద్దేశంతో ఈ ఐదు వందల అరవై ఐదు సంస్థానాల అధిపతులను, వాళ్ళు రాజులు అవ్వచ్చు లేదా నవాబులు అవ్వచ్చు, వాళ్ళందరినీ పిలిచి వాళ్ళకి దేశం యొక్క యూనిటీ అంటే మొత్తం భారతదేశం అంతా కూడాను ఈ సంస్థానాలన్నీ ఏకమైపోయి ఒకే దేశంగా ఏర్పడవలసిన ఆవశ్యకతను క్షుణ్ణంగా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఐదు వందల అరవై రెండు సంస్థానాలు రైట్, ఏమాత్రం ఆలోచించకుండా ఆ ఒప్పంద పత్రాలపైన సంతకం చేసేసి వాళ్ళకున్న ఆ మిలిటరీని, వాళ్ళ కమ్యూనికేషన్ వ్యవస్థని, వాళ్ళ పరిపాలనా వ్యవస్థని మొత్తం భారతదేశానికి, భారత ప్రభుత్వానికి అప్పచెప్పారు. దాంట్లో ఒకటి హైదరాబాదు నవాబు ఏలుబడిలో ఉండింది, అది జూనాగఢ్ ఒకటి, దాని తర్వాత కశ్మీర్ ఒకటి. సో వల్లభాయ్ పటేల్ గారు నచ్చజెప్పాల్సినంతవరకు నచ్చజెప్పిన తర్వాత సైనిక చర్యకు ఉపక్రమించి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో హైదరాబాదును, హైదరాబాద్ నవాబును ఓడించి భారతదేశంలో అంతర్భాగం చేశారు. జూనాగఢ్లో ముస్లిం ప్రభువులు ఉన్నారు, కానీ అక్కడ ప్రజలలో ఎక్కువ సంఖ్య తీసుకుంటే హిందువులు ఉన్నారు. సో ప్లెబిసైట్ అంటుంటాము లేదా రెఫరెండం అంటాము. ఇలాంటి రెఫరెండాన్ని ఇమ్మీడియట్గా సైన్యం పంపించి చేపించి అక్కడ హిందువులు ఎక్కువగా ఉన్నారనే ఒక విషయం తెలిసిన తర్వాత అక్కడ ఉన్న ఆ నవాబులను కూడా ఒప్పించి జూనాగఢ్ని కూడాను, యాక్చువల్గా బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళకి మూడు ఛాయిస్లు ఇచ్చారు వీళ్ళన్నింటికి. మీరు కావాలనుకుంటే పాకిస్తాన్తో జాయిన్ అయిపోవచ్చు, లేదా ఇండియాతో జాయిన్ అయిపోవచ్చు, లేదు మీకు ఈ రెండింటి కూడా ఇష్టం లేకపోతే స్వతంత్రంగా మనగలగవచ్చు అని చెప్పేసి ఒక ఒప్పందం పైన సంతకాలు పెట్టి బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ మీకు తెలుసు, విభజన జరిగినప్పుడు రెండు దేశాలు ఏర్పడ్డాయి, భారతదేశం ఒకటి, పాకిస్తాన్ ఒకటి. సో వీళ్ళందరికీ ఛాయిస్ ఇచ్చినప్పుడు పోనీ మన భారత్లో అంతర్భాగంగా ఉండి పాకిస్తాన్తో కలుస్తామన్న సంస్థానాల్లో ఒక ఈ హైదరాబాద్ ఒకటి. సో ఇలాంటి పరిస్థితులలో పాకిస్తాన్ ఎక్కడో ఉండి దాంట్లో భాగంగా కలిసి హైదరాబాద్ ఉంటానంటే అంతర్గత సమస్యలు ఎక్కువైపోతాయని చెప్పేసి ఉక్కు మనిషిగా పేరొందిన సర్దార్ వల్లభాయ్ పటేల్ సైనిక చర్యను చేసేసి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో భారత్లో అంతర్భాగం చేశారు. సో అదేవిధంగా జూనాగఢ్, కాశ్మీర్. మీకు తెలుసు కాశ్మీర్ సమస్య ఎంత జటిలమైందో. ఆ తర్వాత రోజులలో వాటికి ఒక స్పెషల్ ఆర్టికల్ ఇచ్చి ఆ ఆర్టికల్ ప్రకారంగా వాళ్ళకి రూలింగ్ ఇచ్చినప్పుడు ఎంత మారణ హోమాలు జరిగాయో మీకు తెలుసు. ఇప్పుడిప్పుడు కుదుటపడుతుంది. సో ఒక దేశం ఆర్థికంగా పురోగమించాలంటే ఆ దేశంలో శాంతి అనేది చాలా అవసరం. శాంతి ఉంటేనే అభివృద్ధి జరుగుతుంది. మనం అందరం కలిసి ఉంటేనే ఆ శాంతికి స్థాపన జరుగుతుంది. సో ఇవన్నీ మనం రియలైజ్, వీటిపైన అవగాహన పెంచే విధంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై జన్మదినాన్ని పురస్కరించుకొని భారత ప్రభుత్వం ఈ నూట యాభై కిలోమీటర్ల రన్ అనేది అక్కడ Statue of Liberty, Statue of Unity, Statue of Unity దగ్గర అరేంజ్ చేశారు.
Unity.
దాంట్లో భాగంగానే వివిధ జిల్లాలలో, రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో ఈ ఈ ఈ వాక్ అనేది అరేంజ్ చేశారు. సో మన నెల్లూరులో ముప్పై ఏడో తారీఖు, కావల్లో ఏడో తారీఖు ఈ ఈ ఈ వాక్ అనేది అరేంజ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడున్న వక్తలు కూడా చెప్పారు మీకు ఎక్కడి నుంచి ఎక్కడి దాకా మనకు నెల్లూరులో ఈ ఫైవ్ కిలోమీటర్స్ వాక్ అరేంజ్ చేశారనేది. విఆర్ కాలేజ్ నుంచి విఆర్ కాలేజ్ నుంచి
ఉదయం
వేదాయపాలెం సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం వరకు
ఉదయం ఎనిమిది గంటల నుంచి స్టార్ట్ అవుతుంది.
ఉదయం ఎనిమిది గంటలకు ఒక సద్భావన యాత్రలాగా చేసేద్దాం. సో దీని ద్వారా మనం సమాజానికి చెప్పేది ఏంటంటే, మనమందరం కలిసి ఉంటేనే శాంతి స్థాపన జరుగుతుంది. అలా భారతదేశంలో శాంతి స్థాపన జరిగితేనే అభివృద్ధి అనేది నోచుకుంటుంది. అలా అభివృద్ధి జరిగితేనే కంటిన్యూగా రెండు వేల ఇరవై రెండు వేల నలభై ఏడుకు అంటే భారతదేశం స్వాతంత్రాన్ని తెచ్చుకొని వంద సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భానికి పురస్కరించుకొని అభివృద్ధి చెందిన దేశంలో ఒకటో స్థానంలో కానీ రెండో స్థానంలో కానీ మనం చేరుకోవడానికి దోహదపడుతుంది. సో మీడియా మిత్రులందరూ కూడాను ఈ విషయం పైన బాగా దృష్టిని సారించి దీనికి అత్యంత ప్రాచుర్యం కల్పించి మన దేశంలో ఈ యూనిటీ యొక్క ప్రాముఖ్యతను మీరు చాటి చెప్పి దేశం రెండు వేల నలభై ఏడుకి వికసిత్ భారత్గా అవతరించడానికి మీ వంతు కృషి చేస్తారని చెప్పేసి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ముగిస్తాను.
యూనివర్సిటీ కళాశాలలో ఈరోజు మధ్యాహ్నం జరుగుతుందండి. అన్ని అఫిలియేటెడ్ కాలేజీ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చింది.
మనకి అన్ని కాలేజెస్కి ఇన్ఫామ్ చేయడం జరిగింది. అలాగే అన్ని మండల హెడ్ క్వార్టర్స్లో కూడా, స్కూల్స్, కాలేజెస్లో కూడా వీటి మీద వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అందరికీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ యాజ్ యూజువల్ వాళ్ళు సైమల్టేనియస్గా కంటిన్యూ చేసుకుంటూ ఉన్నారు. జరుగుతుంది. దాంతోపాటు కాంపిటీషన్స్ అనేవి కాలేజెస్ అందరికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఆడ కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే మనకి ఇది నెహ్రూ, ఇంతకుముందు నెహ్రూ యువ కేంద్రాన్ని ఉండేది, ఇప్పుడు మేరా యువ భారత్ అని కూడా డిపార్ట్మెంట్ పేరు మార్చడం జరిగింది. మేరా యువ భారత్ మరియు ఎన్ఎస్ఎస్ సంయుక్త ఆధ్వర్యంలో కార్యక్రమాలు దేశం మొత్తం మీద జరుగుతున్నాయి. టెన్ థర్టీ కల్లా క్లోజ్ అవుతుందండి ఈ ప్రోగ్రామ్ మనకి ముప్పై ఒకటో తారీఖు. కావాలది అనేది మనకి అది కూడా ఉదయం ఎనిమిది గంటల నుంచి స్టార్ట్ అయ్యి పది గంటల లోపు క్లోజ్ క్లోజ్ అవుతుంది. అది ఎమ్మెల్యే గారి పర్మిషన్ తీసుకొని అక్కడ ఏ టైంలో కుదురుతుందో ఆ టైం బట్టి ఆ రోజు చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మనకి వేమిరెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి ఆనరబుల్ ఎంపీ గారు ఆదేశాల మేరకు ఆయన ఆధ్వర్యంలో ఈ పాదయాత్ర అనేది మనకి పిఎస్సి గ్రౌండ్ నుంచి వేదయపాలెం వరకు జరుగుతుందండి.